Jammalamadugu నియోజకవర్గం పార్టీ ఇన్ఛార్జిగా చిన్నాన వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఈరోజు ఇక్కడ ఉండాల్సింది, కానీ లేరు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనమంతా కూడా ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, 5 సంవత్సరాలు chandrababu naidu గారి పాలనలో అదే కేశవరెడ్డి లాంటి వ్యక్తి అంత అడ్డగోలుగా మోసం చేస్తే, ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారు, అదే కేశవరెడ్డి గారి వియంకుడు, ఇదే ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారిని మంత్రిగా ఎలా చేశారు అని అడుగుతా ఉన్నాను. chandrababu naidu గారు 5 సంవత్సరాల పరిపాలన మీద ప్రజలు ఆలోచన చేయకూడదు, ప్రజలు చర్చ చేయకూడదు అని వాళ్ళందరికీ కూడా బాగా తెలుసు. ఈ 5 సంవత్సరాల chandrababu naidu గారి పాలన మీద చర్చ జరిగితే chandrababu naidu గారికి డిపాజిట్లు కూడా రావు అనే సంగతి వాళ్ళందరికీ కూడా బాగా తెలుసు. కాబట్టి ప్రతిరోజు ఒక కుట్రకు లేవనెత్తుతా ఉన్నారు, ప్రతిరోజు ఒక పుకారుకు తావిస్తా ఉన్నారు. నేను మీ అందరితో కూడా ఒకటే అడుగుతా ఉన్నా, రాబోయే రోజుల్లో ఈ కుట్రలు ఇంకా ఎక్కువ అవుతాయి. ఎన్నిక రోజు వచ్చేసరికి ఈ కుట్ర ఇంకా ఇంకా ఎక్కువ అవుతుంది. ఎన్నిక రోజు వచ్చేసరికి ప్రతి గ్రామానికి మూటలు మూటలు డబ్బులు పంపిస్తారు. పంపించి ప్రతి చేతిలోనూ 3000 రూపాయలు డబ్బులు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. 3000 రూపాయలు డబ్బులు పెడతారక్క, ప్రతి చేతిలోనూ 3000 రూపాయలు డబ్బులు పెట్టే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మీరందరినీ కూడా నేను కోరేది ఒకటే, అప్రమత్తంగా ఉండమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాను. మీ అందరికీ మాటిస్తా ఉన్నాను, నవరత్నాలను మీ ఇంటి గడప దాకా తీసుకొస్తాను అని చెప్పి మాటిస్తా ఉన్నా మీ అందరికీ. ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి మార్పు రావాలి. ఏదైనా రాజకీయ నాయకుడు ఫలానిది చేస్తాను అని మైకు పట్టుకొని చెబితే, ఆ చెప్పింది ఎన్నికల ప్రణాళికలో పెట్టి ప్రజలను ఓటడిగితే, ఓటడిగిన తర్వాత గెలిచిన తర్వాత ఆ రాజకీయ నాయకుడు అది చెయ్యకపోతే తన పదవికి తాను రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొని రావాలి. ఈరోజు మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ నియోజకవర్గం గురించి మీ అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ నుంచి ఒకే కుటుంబం ఉండేది, కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంతకుముందు ఒకే కుటుంబం ఉండేది. వీళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు పొడుచుకున్నారు, ఒకరినొకరు చంపుకున్నారు.
వీళ్ళిద్దరి వల్ల ప్రతి గ్రామంలోనూ కక్షలు కార్పణ్యాలే వచ్చాయి. ఈరోజు ఇద్దరూ కూడా వాళ్ళ వాళ్ళ రాజకీయ స్వార్థాల కోసం ఇద్దరూ కూడా ఒకటయ్యారు. ఈరోజు నాకు ఇటువంటి పెద్ద పెద్ద నాయకులు ఎవరు నాకు తోడుగా లేరు, నాకు ఇటువంటి పెద్ద పెద్ద లీడర్లు ఎవరు నాకు అండగా లేరు. కానీ నేను మీ అందరికీ ఒకటి చెప్తా ఉన్నా, నాకు అండగా ఉండేది ఎవరో తెలుసా? నానిచ్చిన నా కుటుంబం నాకు అండగా ఉంటుందని మాత్రం నేను గర్వంగా చెప్తా ఉన్నాను. రాజకీయాలలో ఉన్నప్పుడు ఫలాని వాడు మా నాయకుడు అని చెప్పి ప్రతి కార్యకర్త కాలరెగరేసుకొని చెప్పుకునే విధంగా రాజకీయ నాయకుడు ఉండాలి. ఈ వ్యవస్థలోకి మార్పు తీసుకొని రావాలి అని అంటే అదే నా ఒక్కడి వల్ల సాధ్యమయ్యేది కాదు. నాకు మీ అందరి అండదండలు కావాలి, నాకు మీ అందరి దీవెనలు కావాలి. మిమ్మల్నే నమ్ముకొని ఎలక్షన్లు చేస్తా ఉన్నాను. అందుకే రాజకీయాల్లోకి కొత్త అయినా యువకుడైనా ఒక డాక్టర్ను, ఒక మంచివాడిని తీసుకొచ్చి మీ ముందర పెడతా ఉన్నాను. సుధీర్ యువకుడు, ఉత్సాహవంతుడు, డాక్టరు, మంచి చేస్తాడన్న నమ్మకం నాకు సంపూర్ణంగా ఉంది. మీ అందరి చల్లని దీవెనలు, మీ అందరి చల్లని ఆశీస్సులు సుధీర్పై ఉంచవలసిందిగా రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను. అదే రకంగా నా కుడివైపున, అదే రకంగా నా కుడివైపున, అదే రకంగా నా కుడివైపున నా తమ్ముడు అవినాష్ రెడ్డి ఉన్నాడు, ఎంపీగా నిలబడతా ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, మంచి చేస్తాడు అన్న నమ్మకం నాకు సంపూర్ణంగా ఉంది. మీ అందరి చల్లని దీవెనలు, మీ అందరి చల్లని ఆశీస్సులు వీళ్ళిద్దరిపై, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఉంచవలసిందిగా సవినయంగా చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాను.